ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఇవైతే మేకపోతులు అనమాట. ఇవి ఇవి ఒక పొట్టి పొట్టి రకం జాతి అనమాట. ఇవి చూస్తే ఇది ఒక్కొక్కటి పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. జత వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట ఈ జత మీద. ఇవైతే చిన్నవి అనమాట, చాలా చిన్నవిగా ఉన్నాయి. ఏజ్లో అయితే పెద్దయే, కాకపోతే సైజులో అయితే చిన్నవి అనమాట. ఇవి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ జతలో. ఫోర్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. ఇరవై నాలుగు రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి పన్నెండు ఆయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్క దాన్ని. చూ చూడొచ్చు, చిన్న చాలా చిన్నవి వస్తాయి ఇవి. చూసినప్పుడు లాంగ్ నుంచి చూసినప్పుడు తెలుస్తాయి మీకు ఎంతైతే. పన్నెండు ఆయిరం రూపాయలు ఒకటి, రెండు వచ్చేసరికి ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ థౌసండ్ అనమాట జత మీద. ఒక్కొక్కటి వచ్చి పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు, ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే అండి. ఈ రోజు అయితే నేను angallu మార్కెట్కి అయితే వచ్చినాను. డిస్టిక్లో బిగ్గెస్ట్ మార్కెట్ వచ్చే ఏదంటే angallu పిల్లర్ వస్తుంది అనమాట. ఈ angallu మార్కెట్కి వచ్చినాను. ఇది వచ్చి మదనపల్లి నుంచి దగ్గర వస్తుంది, ఓ పది కిలోమీటర్లు వస్తుంది. పీలేరు నుంచి వచ్చే ఒక దగ్గర యాభై కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ మార్కెట్లో మనం ఇందాక పొటేళ్ళు అయితే చూసినాం. ఈ మార్కెట్లో మేకలు మేకపోతులకు సంబంధించినవి ఏదైనా డిఫరెంట్గా ఉండేటి, వేరే జాతుల్లో ఏమన్నా డిఫరెంట్ ఉన్నా లేదంటే ఇంకే రేట్లు ఏ మాత్రం ఉండదు అనేది చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. మేకలకు సంబంధించినట్టు చూద్దాం. ఇక్కడైతే కొన్ని అయితే ఇంట్రెస్టెడ్గా ఉన్నాయి. మార్కెట్ వచ్చేసరికి ఈరోజు చాలా ఊపుగా ఉందని చెప్పాలా, ఎందుకంటే చాలా ఎక్కువ వచ్చినాయి, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, జనాలు ఎక్కువ వచ్చినారు. మార్కెట్ మంచి ఫామ్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు చూద్దాం ఈ మార్కెట్లో మేకలకు సంబంధించినట్టు ఏమన్నా ఇంట్రెస్ట్గా ఉండేవి చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే కొన్ని మేకపోతులు మేకలకు సంబంధించినట్టు ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని మేకపోతులు ఉన్నాయి చూద్దాం. అన్నా మీయే కదన్నా మేకలు ఇవి? ఫ్రెండ్స్ చూసి అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది ఈ పోతు అయితే చూద్దాం, పెద్ద పోతు. ఇంకా అయితే కొన్ని మేకలు అయితే చిన్నపిల్లలు అవన్నీ అన్ని పోతులైనా మరకలు ఉన్నాయనా?
ఈ రెండు పోతులు, ఈ రెండు మేకలు, పెద్ద పోతు పెద్ద పోతు
ఈ రెండు పోతులు, ఇవి రెండు మేకలా? అది అది పెద్ద పోతు. ఫ్రెండ్స్ చూసి అయితే చూడొచ్చు. ఇది నా ఏం జాతికి వస్తుంది ఇది పోతే?
ఇది
ఏ ఊరు నుంచి పట్టుకొచ్చారో మీరు? ఇంటికాడ నుంచి తెచ్చారా, సాకింటిదేనా, లేదా బయట నుంచి ఏమైనా తెచ్చారా?
బయట నుంచి తెప్పించినారు.
ఏ ఊరు నుంచి తెచ్చారనా?
నేను వీళ్ళు ఏ ఊరు?
బయట నుంచి తెచ్చారు మొత్తానికి. అది ఏమి జాతికి ఏమొస్తుంది? మామూలుదేనా, ఏమైనా పేరు ఉందా దానికి? అదే చెవులు కదా ఇవే. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే కొంచెం డిఫరెన్స్గా ఉంది. మనం మామూలుగా పీలర్లు అయితే చూపిస్తూ ఉంటాం, మామూలు మేకల మాదిరి కాకుండా కొంచెం డిఫరెన్స్గా ఉంది. ఇదే చెవులు చెవులు మేకపోతున్నా కూడా పెద్దదిగా ఉంది. అన్న ఎంత వెయిట్ పడుతుంది అది? ఎంత వయసు ఉంది దానికి? ఒక సంవత్సరం ఉందా, రెండేళ్ళు ఉందా? రెండు సంవత్సరాలు ఉంది. ఎంత వెయిట్ ఎంత పడుతుంది అనుకుంటా? ముప్పై కిలోలు మాంసమే ముప్పై కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ కిలోల వెయిట్కి చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక అరవై లేదంటే అరవై ఐదు కిలోలు ఆ విధంగా పడుతుంది అంటున్నాడు. నా రేట్ ఏం చెప్తాను నాది?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చెప్పారు చెప్పడం. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్పినాడు ఈ పోతిన వరకు. ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు, ఇరవై ఆరు రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంకా ఇవే మేకలు ఏం చెప్పారు నా జత?
నలభై వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ఈ మేకల జత వచ్చి ఫార్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, నలభై ఆరు రూపాయలు చెప్తున్నాడు ఈ ఈ రెండు జత మీద అనమాట. ఈ పిల్లల ఇరవై ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. ఈ పిల్లలు మేక, ఇవి పోతి పిల్లలు, ఈ రెండు మేలు అనమాట. చూడొచ్చు, ఇవైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా చెప్తున్నాడు, ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నాడు. ఈ దీంట్లో దాని బ్రీడేనా ఇవి? దాని మేకలు అయితే కొంచెం ఈ ఈ మన లోకల్ ఇవి, అది వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఆ బయట తీసినట్టు చూస్తే చూడొచ్చు.
అన్నీ అక్కడి నుంచి వచ్చింది.
ఇదైతే పెద్ద పోతు అనమాట. ఇదైతే ఇరవై ఆరు వేలు అయితే చెప్పినాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారాలు అయితే ఉంటాయి అనమాట. అయితే కొన్ని పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం. అన్న ఏం చెప్పారు నావి?
అప్పుడే అయింది పాప.
మేక మేక పోతులు ఏం చెప్పారు నా రేటు? ఇరవై ఏడు వేలు ఈ ఒక్క పోతునే. అవి మేకలు మేకలు ముప్పై వేలా? ఫ్రెండ్స్ చూస్తే అయితే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ పోతుని వచ్చి, ఇరవై ఏడు రూపాయలు చెప్తున్నాడు. అవి అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నాడు అనమాట జత మీద. నేను చూద్దాం మనం అయితే ఇంకా ఏదైనా మంచి పెద్ద పోతులు ఏమైనా ఉంటే, బిగ్ సైజ్ పోతులు ఏమైనా ఉంటే చూద్దాం. వ్యాపారం జరుగుతున్నాయి. ఏం చెప్తారు కనుక నా ఎవరైనా ఇవే మీరేనా? ఏం చెప్పారనా? నలభై ఏడున్నర రెండు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే రెండు మేకపోతులు నలభై ఏడున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. Forty seven thousand five hundred అయితే చెప్తాను అనమాట. ఇవైతే జత మీద రెండు forty seven thousand five hundred. నాపత్తి ఎలా అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పోతుల్ని. ఎంత ఏజ్ ఉంది ఏమనేసి కనుక్కుందాం. దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాలు ఉంటుందేమో ఏజ్ అనుకుంటాను. అన్నా ఎంత ఏజ్ ఉంటుంది ఇది? కొన్ని అమ్మిదా? ఎంత వెయిట్ ఎంత పడుతుంది అనుకుంటాను రా? ఎన్ని కిలోలు పట్టచ్చు ఒకటి? ముప్పై ముప్పై ఐదు కిలోలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే thirty five thousand thirty kilo వెయిట్గా చెప్తాను అనమాట. ముప్పై ముప్పై ఐదు కిలోలు వెయిట్గా చెప్తున్నాడు. అంటే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక అరవై కిలోలు ఆ విధంగా పడచ్చు అనమాట ఈ బ్యాచ్లో. చెప్పడం అయితే మనం చూసాము రేటు, చెప్పడం అయితే ఒక రేట్ ఫిక్స్ రేట్ ఏం కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఈ బ్యాచ్ చూస్తే మొత్తం ఫుల్ క్రౌడ్లో అయితే ఉంది, మొత్తం వ్యాపారం మీద అయితే ఉన్నారనమాట. మనం మనం మన మేకలకు సంబంధించి అవునా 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 ఎక్కడికైనా ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే మేక పిల్లలు మేకపోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. ఎవరైనా మీరేనా? మొత్తం ఈ బ్యాచ్ అయితే ఒక ఎన్నుడైనా ఈ బ్యాచ్లో మొత్తం ఇరవై ఆరు అన్ని పోతులా?
ఇరవై ఆరు ఉన్నాయి. మరకలు పన్నెండు ఉన్నాయి, పద్నాలుగు.
పద్నాలుగు పోతులు పన్నెండు మరకలు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కొన్ని పోతులు కొన్ని మరకలు అయితే ఉన్నాయి. మేల్ ఆర్ ఫీమేల్ అన్ని మిక్సింగ్ ఉన్నాయి. ఏం చెప్తారు నా జత?
లక్ష ముప్పై చెప్పినాను.
మొత్తం కట్టకట్ట లక్ష ముప్పై వేలు. ఎంత వయసు ఉందన్న ఇవే పిల్లలకి? ఎంత ఏజ్ ఉంటుంది?
నా ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు.
నాలుగు నెలలు ఐదు నెలలు. ఫ్రెండ్స్ చూసేది ఫోర్ are five months కిడ్స్కే చెప్తాను అనమాట. చిన్నయ్యే నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు ఇవే. మొత్తం దీంట్లో మేల్ ఆర్ ఫీమేల్, ఒక సగం మేల్ సగం ఫీమేల్స్ ఉన్నాయి. అయితే లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం అయితే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్ మొత్తం మీద.
చూడొచ్చు. ఇవైతే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ బ్యాచ్లో. మొత్తం అంతే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారం ఉంటుంది. లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్. ఏ ఊరు నుంచేనా? ఏ ఊరు అనా? ఇక్కడ లోకల్ దగ్గరేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే మన అయితే అంగళ్ళ సంతకైతే లోకల్కి వస్తాయన్నమాట. ఇవి లక్ష ముప్పై వేలు అయితే ఈ బ్యాచ్ మొత్తం మీద లక్ష ముప్పై వేలు అయితే చెప్తారనమాట. One one lakh thirty thousand, ఒక లక్ష ముప్పై ఆరు రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. ఇంకైతే ఇంకో ఇంకా కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. బ్యాచ్ల్లో ఏమైతే జరుగుతాయో చూద్దాం. మొత్తం అయితే క్రౌడ్ అయితే ఉండాది. దీంట్లో మేకలకు సంబంధించినవి కాబట్టి మనకు మేకలు ఇంట్రెస్టెడ్గా ఏమైనా ఉన్నాయంటే చూద్దాం. ఈ బ్యాచ్ల్లో పోతులు కానీ మేక పిల్ల పిల్లలు కానీ చిన్నవి కానీ ఏవన్నీ చూద్దాం అనమాట. మొత్తం చూడొచ్చు. ఎక్కువ అయితే మొత్తం ఎక్కువ పొటేళ్ళు అయితే ఉన్నాయి అన్న. మనం దీంట్లో మేకలు ఏమన్నా మేకలకు సంబంధించిన ఏమన్నా ఉన్నాయంటే చూద్దాం. చూద్దాం. ఏడైతే ఒక మేకల బ్యాచ్ అయితే ఒకటి ఉంది. పెద్ద పోతులు అయితే ఉన్నాయి. ఏం నా పోతు ఇరవై రెండు వేలు. అదేనా మీది? పదిహేడున్నర. ఫ్రెండ్స్ చూసి ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు. అదైతే సెవెంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఈ పోతులు అయితే ఎంత ఏజ్ ఉంటుంది ఏమంటే చూద్దాం. అన్నా ఎంత ఏజ్ ఉందన్నా ఇది? ఎంత, ఒక సంవత్సరం ఉందా, రెండేళ్ళు ఉందా? రెండు సంవత్సరాలు ఉంది. ఇదే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. అది అది ఎంత వయసు ఉంటుందన్నా? అది కూడా అంతే. అది కూడా రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు అనమాట. చెప్పింది ఏమి ఫిక్స్డ్ రేట్ కాబట్టి ఇంకా వ్యాపారాలు అయితే ఉంటాయి. ఇది వచ్చి వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు కిలోలు అట్టు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు యాభై ఐదు కిలోలు అట్టు పడుతుంది. అది కాస్త తగ్గుతుంది అనమాట. ఒక పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై లోపల పడతాయి అనమాట. అట్లా చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే ఇంకో మేకలు అయితే ఉంటాయి. ఏ ఏం చెప్తున్నానా పిల్లలు ఏం చెప్తున్నావా? అన్ని పోతులేనా? జత ఏం చెప్తున్నావా? జత జత ఏం చెప్తున్నావా? పంతొమ్మిది వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఏవైతే నైన్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో జత మీద. పంతొమ్మిది ఆయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఈ జత మీద. ఇవైతే పోతులు ఇవైతే చెప్పడం అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నాడు.
ఎక్కువ అమ్మేసిన పెడతానవా?
వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఈ బ్యాచ్లో అయితే పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. మనం అయితే ఇంకా కాస్త లోపలికి అయితే పోదాము. మేకలకు సంబంధించి పోతులకు సంబంధించి ఏమన్నా ఉన్నాయని చూద్దాం. అన్నా నల్ల పోతులు ఏం చెప్తారన్నా అవి?
జత
జత ఏం చెప్తాను?
అది చెప్తాను ముప్పై తొమ్మిది.
జత రెండు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే రెండు పోతులే అనమాట. రెండు మేలు. థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ జత మీద. ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక సంవత్సరం పైన ఉంటుంది. సంవత్సరం పైన అంటే సంవత్సరం పైన కాదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, రెండు సంవత్సరాలు అటు అనమాట. థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ రెండు పోతుల్ని చెప్పడం అయితే. వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు కిలోలు పడుతుంది ఒక్కోటి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు పడుతుంది అనమాట. ఇరవై ఐదు నుంచి యాభై కిలోలు పడుతుంది లైవ్ వెయిట్. యాభై కిలోలు తక్కువ పడదు.
బ్రదర్ ఏం చెప్పారు పోతున్నా? పదహారున్నర, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఈ పోతును మాత్రం పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏజ్ వచ్చేసరికి అంత వన్ ఇయర్ లోపల ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి పద్దెనిమిది కిలోలు ఇరవై కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై కిలోలు పడుతుంది అనమాట. చెప్పడం అయితే పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ పోత అయితే ఒకటి ఉన్నది. ఈ పోతుని ఏం చెప్తారు అన్నా? ఏం చెప్పావు నా పోతునే? అమ్మేది కదా. పట్టారు, కొన్నారా? రేటు ఏ ఏమి? పద్దెనిమిది కొన్నారు. ఎయిటీన్ థౌజండ్కి అయితే కొన్నాడట. చూడొచ్చు మన ఫ్రెండ్స్, ఇవైతే పద్దెనిమిది వేల రూపాయలకి అయితే తీసుకున్నాడు. ఏం జాతి వస్తుంది అయితే? అయితే ఏం ఐడియా లేదు. ఎయిటీన్ థౌజండ్ అయితే తీసుకున్నాడు అయితే అయింది, తీసుకున్నాడు. ఇది పద్దెనిమిది వేల రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. ఇది చెవు చెవు చెవులు పోతే వస్తుంది. చెవులు అయితే పెద్దగా ఉంటాయి. ఇందాక చూపించాం కదా మనం, ఆ టైప్ అనమాట, ఆ జాతికి వస్తుంది ఇది. పద్దెనిమిది వేల రూపాయలు అయితే. ఫ్రెండ్స్ చూ చూసేవాళ్ళు మీకు ఏదన్నా దాంట్లో ఆ జాతికి సంబంధించిన పేరు ఏమన్నా తెలిస్తే మీరు కామెంట్లో చేయొచ్చు. ఏం జాతికి వస్తుందో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియడం లేదు. ఇంకా చూద్దాం, మొత్తం క్రౌడ్లోకి అయితే పోదాము. మేకలకు సంబంధించినట్టు ఏమైనా ఉన్నాయి కనుక్కుందాం. మేకలు అయితే ఉన్నాయి. యో బాగుండవా? ఏం అమ్మేనావా? ఇవి కొన్నావా? అమ్మే అమ్మేదానికే కదా.
అమ్మేదానికి గిరాకీ వచ్చాయి కదా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, అక్క పీలేరు అయితే చూస్తున్నాం మనము. పీలేరు నుంచి అంగళ సంత కూడా వచ్చింది అనమాట. ఈడ చూస్తే భలే హ్యాపీగా ఉంది నాకు. పీలేరు సంతకు రారా మీరు? రేపు వస్తారు కదా, రేపు ఆదివారం రేపు వస్తారు కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే నాలుగు పోతులు అయితే అక్క పెట్టుకుంది. ఇవైతే మన అంగళ సంతలోకి వచ్చింది అనమాట. ఇవైతే నెక్స్ట్ చూద్దాం ఇంకేదైనా పోతులకు సంబంధించి ఏమైనా ఉన్నాయో. పోతులు వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
చెప్పు నాన్న.
ఫ్రెండ్స్ అయితే వ్యాపారం మీద ఉన్నాయి. ఇవైతే పోతులు అయితే వ్యాపారం జరుగుతున్నాయి. ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉండే మేకలు మేక పోతులకు సంబంధించి ఏమైనా చూద్దాం. చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉండదు పోతులకు సంబంధించింది. ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. నా ఎవరైనా పోతులా? మీనా మీనా ఏం చెప్పారు నా చేత? ఇరవై ఎనిమిదిన్నర. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే twenty eight thousand five hundred అయితే చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పోతుల్ని. మొత్తం అన్ని పెద్ద సైజు పోతులే, అంతా ఒక సంవత్సరం లోపల ఏజ్ గ్రూప్ అనమాట. వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల ఏజ్ గ్రూప్. పదినెట్టు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. అంటే తొమ్మిది వేల చిల్లర అనమాట. నైన్ థౌజండ్ ఒక్కొక్కటి పడుతుంది అనమాట. దీంట్లో కొన్ని వేరు ఏరుకుంటే మాత్రం రేటు మారుతుంది, లేదంటే అట్లే కట్ట కట్ట అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అనమాట. చూస్తాం నెక్స్ట్ ఏమన్నా ఇంకా మేకలకు సంబంధించిన ఏమైనా ఉన్నాయి చూద్దాం. లోపలికి పోదాం ఇంకా కాస్త చూడదాం. మనం చూస్తే ఎడ చూసినా పొటేన్లు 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 ఎక్కువ వచ్చినాయి. ఇవంతా సంక్రాంతి సీజన్ కాబట్టి పొటేన్లు అయితే చాలా ఉన్నాయి. మేకలకు సంబంధించిన ఏమన్నా ఉన్నాయి అంటే ఇక్కడ ఉన్నాయి, చూద్దాం ఏం చెప్తారో కనుక్కుందాం.
ఇవైతే వ్యాపారం మీద ఉన్నాయి, మొత్తం వ్యాపారాలు జరుగుతున్నాయి. ఏంత నా ఏంతనా పోతులు?
నలభై మూడు చెప్తున్నా.
ఇరవై మూడా జత నలభై మూడు.
నలభై మూడు.
ఇవైతే ఫార్టీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నానండి ఈ జత మీద పోతుల్ని. కొంచెం ఏదైనా నలభై మూడు వేలు అయితే చెప్తున్నాడు ఈ పోతులు. ఇవైతే పెద్ద సైజు పోతులు. ఎంత ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక టూ రెండు సంవత్సరాలు ఉందేనా? టూ ఇయర్స్ ఉన్నాయా? రెండు సంవత్సరాలు ఉన్నాయా? ఏజ్ గ్రూప్ వచ్చి ఒక two years forty three thousand నాపత్తి మూడున్నర రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ బ్యాచ్లో నలభై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది. నలభై మూడు వేలు అంటే ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు ఆ విధంగా చెప్తున్నాడు ఒక్కొక్కటి. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి. మొత్తం నల్లబోతులు అన్నమాట ఇవి. అన్నా ఏం చెప్తానన్నా పోతులు? ఏం చెప్పావునా జత? ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఒక్కొక్కటి పద్నాలుగు వేలు, జత వచ్చి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక ఎయిట్ మంత్స్ లేదా వన్ ఇయర్ లోపల ఉంటుంది అనమాట. ఇవి ఒక సంవత్సరం లోపల అయితే ఉంటుంది. చెప్పడం అయితే ఇంకా ఇరవై ఎనిమిది పద్నాలుగు వేలు చెప్పాడు కాబట్టి వ్యాపారం అయితే ఉంటుంది. మేకలకు సంబంధించి ఏమన్నా ఉన్నాయంటే చూద్దాం. ఇంకా చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక మూడు పిల్లలు. ఏం చెప్తున్నా జత? మూడు ఇరవై ఒకటి, ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ మూడు పిల్లల్ని. ఇవంతా మూడు మేలు అనమాట. ఇవి ఏజ్ వచ్చేసరికి ఒక ఆరు నెలలు ఏడు నెలలు అట్లా ఉంటుంది అనమాట. ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఎక్కడైతే వ్యాపారాలు అయితే అయితే ఉన్నాయి మేకపోతులు. ఏం చెప్తున్నాడు కనుక్కుందాం. ఏం రేటుకి అయిందినా? ఏం రేటుకి అయిందే?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదికి. ఎన్ని? మూడా నాలుగు? ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఎయిట్ థౌసండ్కి అయితే వ్యాపారం అయిపోయిందంట. నాలుగు, ఈ నాలుగు చూడొచ్చు. ఇరవై ఎట్టాయిరం రూపాయలు ఈ మూడు అపకూడదు నాలుగు పిల్లలు అనమాట. ఇరవై ఎట్టాయిరం రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ట్వంటీ ఎయిట్ థౌసండ్కి అయితే వ్యాపారం అయిపోయింది అనమాట. చూడొచ్చు మనం. ఇంకా ఇంకా చూద్దాం ఏమన్నా ఇంకా
బండికిరా.
మొత్తం లోపల పోతే ఆ సైడ్ పోతే మొత్తం పొటేన్లు అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఏవి సపరేట్ సపరేట్గా ఏమీ లేవు, అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. మేకలు, పొటేన్లు, పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. అంతా చూస్తే మన ఈ విధంగా నేను అంగళ్ళ సంతలో ఏమన్నా కొత్త రకం పోతులు అయితే వస్తాయనుకుంటున్నాను. ఏదో వన్ ఆర్ టూ ఉన్నాయి అంతే, మిగతా అంతా మామూలుగానే ఉన్నాయి. ఇంకా చూద్దాం. ఇడైతే ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం వ్యాపారం అయితే అయిపోయినాయి ఏమి చూద్దాం. ఎంత ఒక ఒక ఆరేడు నెలలు పోతులు అయితే ఉన్నట్టున్నాయి. అన్నా మీయే కదనా? ఏం చెప్పినా నా అయిపోయింది వ్యాపారమా? ఉన్నాయా? ఏం చెప్తున్నా జత పోతులు అన్నీ మరకలేనా? పన్నెండు వేల ఆరు వందలు, ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు అనమాట. పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. చూడొచ్చు. ఇవైతే పోతులు అయితే ఒక ఆరు నెలలు లేదా ఏడు నెలలు ఏజ్ గ్రూప్ ఉంటుంది. ఏ వెయిట్ వచ్చేసరికి ఒక అంతా ఒక పన్నెండు కిలోలు పదకొండు కిలోలు ఆ విధంగా పడతాయి. లెవెన్ కిలో లేదంటే టెన్ కిలోస్ ఆ విధంగా పడతాయి అనమాట. పన్నెండు వేల ఆరు వందలు, twelve thousand five twelve thousand six hundred అనమాట. పన్నెండు అయితే ఆరునూరు రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. ఈ బ్యాచ్లో పొటేన్లు అయితే కొన్ని సపరేట్గా ఉన్నాయి. మేకలు మాత్రం మనం అడిగినాము. ఇంకైతే పోతులు కూడా ఇక్కడ కూడా వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు అయితేనే చూద్దాము.
పని చేస్తున్నా చెప్పేసిన.
ఫ్రెండ్స్ చూస్తే అయితే అన్నా ఏం రేట్ నా ఏం రేట్ అవుతుంది అయ్యా? జత ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఎనిమిది వేల రూపాయలతో అయితే చెప్తాను అనమాట జత మీద. అయితే పోతులు కొన్ని అన్ని పోతులేనా? అన్ని పోతులేనా? మరకలు ఉన్నాయా? అన్ని మరకలేనా? అన్ని ఫీమేల్ అనమాట. అన్ని ఫీమేల్ అయితే ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలతో అవుతుంది. ఫోర్ థౌజండ్ ఒక్కొక్కటి, నాలుగు రూపాయలు ఒక్కొక్కటి అనమాట. చూద్దాం ఇంకా అయితే సపరేట్గా ఉన్నాయి మేకలు అయితే లోడ్లు అయితే అవుతున్నాయి. ఈడైతే చూద్దాం. ఈడొక్క అయితే మొత్తం మేకలు అయితే లోడ్ అయితే అయిపోయినట్టున్నాయి, వ్యాపారాలు అయితే అయిపోయినాయి. ఇట్లా అన్ని వ్యాపారాలు ఎగ్జాక్ట్గా చెప్పలేము, యావరేజ్గా చెప్పేద్దాం మనం ఏం రేటు పోతున్నాయి ఏమనేసి. మేకలు చూడొచ్చు, మొత్తం అయితే లోడ్ అయితే అవుతాయి అనమాట మేకలు, మేకలకు సంబంధించినవి. ఫ్రెండ్స్ చూస్తే చూడండి, ఇవైతే అయిపోయినాయి మొత్తం అన్ని మేకలే, పెద్ద సైజు మేకలే ఇవైతే అయిపోయినాయి. అన్నా ఎవరైనా ఇవే ఏం రేట్ ఏమిందన్నా?
నాదేనా పంతొమ్మిదిన్నర
పంతొమ్మిదిన్నర జత.
జోడి.
ఫ్రెండ్స్ చూస్తే నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే అమ్మినా అంట. మొత్తం అన్ని మేకలే. పిల్లలు ఏం లేవనా? అన్ని మేకలే. నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ తక్కువ ట్వంటీ థౌజండ్ అయితే వ్యాపారం అయితే అయిపోయింది. చూడొచ్చు, మొత్తం అయితే బండికి అయితే వేస్తున్నారు అనమాట. పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది అయితే ఐనూరు రూపాయలు అయితే అయిపోయింది అనమాట. మొత్తం ఇవి అయితే మొత్తం అంతా లోడ్ అయిపోయినాయి. చూడొచ్చు, పైన కింద అన్ని మేకలకు సంబంధించినట్టు అయిపోయినాయి. ఇంకా బండ్లో వచ్చిన వాళ్ళు ఇంకా ఒక బ్యాచ్ అయితే పట్టుకుంటారు పట్టుకుంటారు కాబట్టి మొత్తం అన్ని బ్యాచ్లు వాళ్ళకి ఎన్నైతే లోడ్కి అవసరమవుతాయో అన్ని పట్టుకుంటారు. మొత్తం అంతే, అంతా ఈ బండి మొత్తం కూడా మేకలకు సంబంధించిన అంతా మేకలతో నిండిపోయింది అనమాట. అది కొన్ని వందల్లో పట్టుకుంటారు కాబట్టి వాళ్ళు చాలా వరకు ఎన్ని కావాలో అన్ని పట్టుకొని చూసుకుంటారు అనమాట. మనం అయితే ఇంకేదన్నా మే మేకలకు సంబంధించిన ఏమన్నా ఉంటే చూద్దాము. బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి. మొత్తం క్రౌడ్లో నుంచి బయట వచ్చినాం మనము. ఇక్కడైతే లోపలైతే గందరగోళంగా ఉంది. ఇక్కడైతే చూద్దాము, కొన్ని అయితే వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా దూరంగా ఉన్నాయి, ఆపకుండా ఈపకుండా. ఇక్కడైతే మేకలు బ్యాచ్ ఉన్నది. ఈ బ్యాచ్లో ఏం తర కనుక్కుందాం. దీంట్లో అయితే అన్ని పెద్ద పెద్ద మేకలు ఉన్నట్టున్నాయి. అన్నా మీయేనా? ఏం అమ్మేనారా కొండరా ఇచ్చేటియేనా? మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయా? పదహారు మేకలు. పిల్లలు ఏమైనా ఉన్నాయనా? ఐదు పిల్లలు, పదహారు మేకలు ఉన్నాయి. ఏం చెప్తారు నా జత? ఇరవై ఒకటి చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం పదహారు మేకలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. ఇరవై ఒకటి అయితే చెప్తాను ఈ బ్యాచ్లో. ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. ఇరవై ఒన్నర రూపాయలు చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేకలకు సంబంధించినవి మేకలు కానీ మేక పిల్లలు కానీ ఆ చెవులు మేకలు చెవులు మేకపోతులు కానీ చూపించాము. ఏం రేట్లు పోతున్నాయి జత నాలుగు ఒక్కొక్క పిల్ల నాలుగు వేలు కానీ స్టార్ట్ అయ్యి ఓ పదహైదు ఇరవై ఇరవై ఐదు వేల వరకు అయితే పోతులు ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.